కేక్ కటింగ్ అయితే వెళ్ళబోతున్నాను. కేక్ కటింగ్ మా వీధిలో మా ఫ్రెండ్స్ అందరం కలిపి చేసుకుంటున్నాం. అది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను.
హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీ అందరికీ ముందుగా wish you happy new year. కొత్త సంవత్సరంలో అందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మనం అందరం హ్యాపీ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish you happy new year. ఇప్పుడైతే ఇంకా 12ంటికల్లా కేక్ అనేది కటింగ్ చేయబోతున్నాం అనమాట. అది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. మీరందరూ కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఇప్పుడైతే కేక్ కటింగ్ అనేది చూసేద్దాం.
చూసావు ఎలా పడుకుందో, ఆ గోపాలి కామేసేస్తుంది. జాలి కరుణ అదే అసలు ఏమీ లేవు చూడికి.
ఇంకా మా ముగ్గులు అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. సో నేనైతే ఈ విధంగా వేస్తాను. చాలా సింపుల్గా వేసాను, ఎందుకంటే ఉండవలేండి, ఏదో నా హ్యాపీనెస్ కోసం అన్నమాట. ఇంకో చూడండి, నా ముగ్గులకి మా సిమ్మి ఇచ్చిన అవార్డు అన్నమాట. సిమ్మి, ముగ్గులో పడుకున్నా నువ్వు?
ఇంక ఇవి వచ్చేసి మా ఫ్రెండ్ వేస్తుంది అన్నమాట ఈ ముగ్గు. ఇంకా నా ముగ్గు అయితే పెట్టడం అయిపోయింది కదా, ఇంకా మా ఫ్రెండ్స్ ఎలా వేస్తున్నారు అనేది చూడడానికి వెళ్తున్నాను నేను. మా ఒక ఫ్రెండ్ ఏమో అమ్మాయి బొమ్మ వేసింది, ఇంకో ఫ్రెండ్ ఏమో ఇంక ఇలా డిజైన్ పెడుతుంది అనమాట. తనకి ఇంకా అవ్వలేదు కదా అని హెల్ప్ చేయడానికి అయితే వచ్చాను నేను. మీరందరూ ముగ్గులు ఎలా వేసుకున్నారు? మంచిగా వేసుకున్నారా? నేను కూడా మంచిగా వేసాను. ఇంకా కేక్ కటింగ్ అయితే చేయబోతున్నాము. Wish you happy new year. అందరూ ఎలా జరుపుకున్నారు న్యూ ఇయర్ సెలబ్రేషన్ అనేది?
నువ్వు అదే మరి నేను చూసుకుంటా ఉంటాను.
మేమైతే ఈ విధంగా జరుపుకున్నామండి. ఇంకా న్యూ ఇయర్ రోజే మా పాప బర్త్డే కాబట్టి సో అది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా నైట్ అయితే ఇంకా హనీ చేత అయితే కట్ చేయించామన్నమాట, ఎలాగా బర్త్డే కదా అనేసి. సో నైట్ పార్టీ అయిపోయిన తర్వాత మళ్ళీ మార్నింగ్ ఇంకా బర్త్డే కాబట్టి ఇంకా మార్నింగ్ చాలా హడావిడి అయిపోయింది. ఇంకా స్కూల్ కూడా ఉందన్నమాట. ఎప్పుడు స్కూల్ ఉండేది కాదు న్యూ ఇయర్ రోజు. ఇంకేంటంటే హనీ వాళ్ళకి స్కూల్ కూడా ఉందన్నమాట. ఇక్కడ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మేమందరం కూడా కేక్ మంచిగా తినేసి న్యూ ఇయర్ విషెస్ చెప్పుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా మార్నింగ్ అయితే నేను స్కూల్ ఉందని చెప్పాను కదండి, హనీ స్కూల్కి తీసుకువెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వడానికి 2 బాక్సులు అనేది 5 స్టార్ చాక్లెట్లు తెప్పించాను అనమాట. ఇంకా స్కూల్కి పట్టుకెళ్ళడానికి తను రెడీ అయిపోయింది. ఇంకా మార్నింగ్ బర్త్డే డ్రెస్ వచ్చేసి ఇదన్నమాట. ఇది కొత్త డ్రెస్ అనమాట, రాజమండ్రిలో తీసుకున్న డ్రెస్సు. ఇంకా సాయంత్రం నేను కుట్టింది అయితే వేస్తానన్నమాట. ఇంకా డెకరేషన్ చేయడానికి అయితే మేమైతే బెలూన్స్ ఊదేసాము. ఇంకా డెకరేషన్ మొత్తం మావాడే చేసాడు అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది, మీరు కూడా చూడండి.
చూసారు కదా, చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సో మా పిల్లల పుట్టినరోజు ఏంటంటే నాకు నచ్చినట్టుగా నేను ఎప్పుడు ఏ విధంగా చేస్తానో అదే విధంగా వాళ్ళు హ్యాపీగా ఉండేలాగైతే నేనైతే చేశాను.
హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా పాప బర్త్డే కదండి. సో మీ అందరికీ విష్ you happy new year. ఇప్పుడైతే ఇంకా మా పాప బర్త్డే సెలబ్రేషన్ అనేది జరుగుతుంది. సో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఇంకా డెకరేషన్ అంతా చూపిస్తాను, చూసేసేయండి.
అయిపోయింది డెకరేషన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత టోటల్గా లుక్ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. ఇంకా పైన లైట్లు అనేది సెట్ చేశాడు, అవి కనిపించాలంటే ఈ లైట్ అనేది ఆర్పేయాలన్నమాట. మీకు అది కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. ఈ లైట్ సెట్టింగ్ గట్టా భలే లుక్ వచ్చేసింది. ఇంకా మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు, మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. వాళ్ళు కూడా మా హనీ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా మంచిగా ఎంజాయ్ చేశారన్నమాట. ఇంతగా వాళ్ళకి పార్టీ ఏమి ఇచ్చానంటే కనుక చికెన్ బిర్యానీ ఇచ్చానన్నమాట. సో వాళ్ళు కూడా ఎప్పటి నుంచి అడుగుతున్నారు పార్టీ ఇవ్వు పార్టీ ఇవ్వు అనేసి మా పాపని వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. ఇంకా సరేలే అమ్మా నీకు బర్త్డేకి ఇస్తానని చెప్పాను. ఇంకా అయితే ఇంకా బిర్యానీ చికెన్ చేశాను అన్నమాట, దమ్ బిర్యానీ చేశాను. ఇంకా డ్రింక్స్ ఇవన్నీ మామూలే కదండి. ఇంకా లుక్ అయితే ఈ విధంగా ఉంది, హనీ లుక్. సో మా పిల్లలకి పుట్టినరోజుకి అయితే నేను వాళ్ళ హ్యాపీగా ఎలా చేస్తే హ్యాపీగా ఉంటారో మనకు తెలిసిపోతుంది కదండి. సో వాళ్ళు హ్యాపీగా ఉండాలంటే మనం ఏం చేయాలో అదే చేయాలన్నమాట. సో ఇంకా అన్న చెల్లెలు అన్నమాట. ఇంకా మేమంతా కూడా మంచిగా ఫిక్స్ గట్టా తీసుకున్నాం, మీకు షేర్ చేస్తాను చూడండి. సో చాలా నచ్చింది నాకైతే డెకరేషన్ గట్టా ఇవంతా. ఎప్పుడూ చేస్తాను, ఎప్పుడు మంచిగానే చేస్తాను. తను చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. అలాగే ఈసారి కూడా ఇంకా కొంచెం బెటర్గా చేస్తాను అన్నమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేశారు. ఇంకా మా అమ్మమ్మ మా మామయ్య అన్నమాట. ఇంకా మా బావగారు కేక్ తీసుకొచ్చారన్నమాట హనీ కోసం. ఇంకా మా న్యూ ఇయర్ రోజు మా పాప బర్త్డే అయితే ఇలా మేము సెలబ్రేట్ చేసామండి. ఇదంతా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే అయిపోతుంది కదా. ఇంకా మేమైతే ఇంకా మంచిగా అయితే ఫుడ్ తినాలి. ఇంకా నేను చేసిన దమ్ బిర్యానీ అలాగే చికెన్ కర్రీ అన్నమాట.
ఇప్పుడైతే మా పాప వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే ముందు పెట్టేసిన తర్వాత మేమైతే తింటాము. ఇంకా వచ్చిన వాళ్ళకి ముందు పెట్టి వాళ్ళంతా భోంచేసేసిన తర్వాత వాళ్ళకి ఒక రూమ్ ఇచ్చేసాము, వాళ్ళని ఎంజాయ్ చేయమని చెప్పేసి. ఇంకా చూడండి పిల్లలు ఎంత రచ్చ రచ్చ చేస్తారంటే భలే ఎంజాయ్ చేశారు. నాకు కూడా అలా అనిపించింది, అలా ఎంజాయ్ చూసారు కదండి ఎలా ఎంజాయ్ చేస్తారో. సో ఇదండి ఇవాళ మన వీడియో. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నాకు ఆ ఫ్లవర్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఎంజాయ్ చేశారు మంచిగా, ఇంకా వెళ్ళిపోయారన్నమాట. లేట్ నైట్ అయ్యింది.
మొత్తానికి పార్టీ అయితే ఈ విధంగా జరిగింది.
గట్టిగా అరవకండి, వెనకాల పడుకున్నారు కదా, స్లోగా అరుచుకోండి, అరుచుకుంటే అంతే.
పుట్టినరోజు నాడే హనీ చేత స్కూల్లో మొక్క నాటించారండి. సో ఎవరు బర్త్డే అయితే వాళ్ళు మొక్క తీసుకువెళ్ళాలంట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది వాళ్ళ డాడీ మళ్ళీ వెళ్ళి మొక్క తీసుకొచ్చి నాటిపించారన్నమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుంది, ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.